హోటళ్ళల్లా సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది, దావత్లల్లా సెల్ఫ్ సర్వీస్ పెడుతుంటారు. అయితే గా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక సర్కార్ దవాఖాన్లో కూడా పేషెంట్లకు సెల్ఫ్ సర్వీస్ అందుబాటులోకి తెచ్చిరట అక్కడ అధికారులు. హోటళ్ళల్లో ఎవరు ఫుడ్ వాళ్ళే తెచ్చుకున్నట్టు ట్రీట్మెంట్లకు పోయిన పేషెంట్లంతా వాళ్ళ ఆక్సిజన్ సిలిండర్లను వాళ్ళే మోసుకోపోవాలి, వాళ్ళ సెలైన్లను వాళ్ళే ఎంట తీసుకుపోవాలి. చూడురా సెల్ఫ్ సర్వీస్ ఎట్లుందో.
అంగట్లే అన్నీ ఉన్నాయి కానీ అల్లున్నోట్లే శనుందన్నట్టే ఉంటుంది మన దేశంలో సర్కార్ దవాఖాన్ల కథ కూడా. వేల కోట్ల రూపాయలు తీసి పెడతారు బడ్జెట్లల్లా. అన్నీ ఉంటాయి కానీ అడిగింది ఒక్కటే ఉండదన్నట్టు గోళీలు ఉండయి, సూదులు ఉండయి, స్ట్రెచ్చర్లు ఉండయి, బెడ్లు ఉండయి, అన్నీ ఉంటే డాక్టర్లు ఉండరు. ఇక చూడు రాదుర్రి ఎట్లా మోసుకుపోతుండో చూడు ఆక్సిజన్ సిలిండర్ను. ఎవరి వస్తువులకు వారే బాధ్యులు అన్నట్టు పేషెంట్లకు పెట్టే ఆక్సిజన్ సిలిండర్లను మోసే బాధ్యతలు కూడా వాళ్ళకే ఎట్లా పెట్టిరు చూడిగా. యూపీ ఝాన్సీ మెడికల్ కాలేజీలో అవుపడ్డ సీన్ ఇది. ఇగో ఇద్దరు సంటి పిల్లగాళ్ళ పానం సుస్తైందని దవాఖాన తీసుకొచ్చిరట ఇద్దరు పిల్లల తల్లిదండ్రులు. ఇంకా వీళ్ళని అడ్మిట్ చేసుకుని ఇద్దరికి జాయింట్గా ఒకటే సిలిండర్ పెట్టి ఆ పిల్లగాని ముక్కులో పైపు, ఈ పిల్లగాని ముక్కులో ఆక్సిజన్ పైపు పెట్టిర్రు. పిల్లగాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అని అడిగితే ఎక్స్రేలు తీసుకురాపోరి అని చిట్టీలు రాసిరట. అటు ఆక్సిజన్ ఎక్కువైతే ఇటు సారేమో అర్జెంటుగా ఎక్స్రేలు తీసుకురమ్మనే. ఆ ఎక్స్రే సెంటర్ సల్లగుండా ఎంత లేదన్నా పావు కిలోమీటర్ దూరం ఉందట వీళ్ళున్న కాడికెళ్ళి. ఓ స్ట్రెచ్చర్లనో చక్రాల కుర్చీలనో ఊసబెట్టి తీసుకుపోదామంటే లేవు లేవు ఏం లేవు అన్ని ఫుల్లున్నాయి పోర్రి అని గెదిమిండట వార్డు బాయ్. ఇక దేవుడా అంట తల్లులేమో ఎవరి పిల్లగాలను వాళ్ళు సంకలెత్తుకుంటే ఆ ఇద్దరు తండ్రులల్లా ఒక సంటోని తండ్రి ఏమో ఆక్సిజన్ సిలిండర్ని సంటి పిల్లగాని లెక్క ఎత్తుకొని ఎక్స్రే సెంటర్కు పోయిండిట్ట. ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మన తాన సర్కారు దవాఖాన్లు ఎట్లుంటాయో మాటలతో చెప్పే పని లేదు, గిది చూస్తే చాలనుకుంటా కామెంట్లు పెడుతున్నారు చూసిన వాళ్ళంతా. ఇదే ముచ్చట దవాఖానా పెద్ద డాక్టర్ని అడిగితే వార్డు బాయ్ స్ట్రెచ్చర్ తెచ్చే లోపట్నే సిలిండర్ పట్టుకొని బయటకు వచ్చిరు వాళ్ళే, చెప్తున్నా ఇనలేదు అని అంటుండట. చూడుర్రి ఎంత తొందరపాటు ఎంత పొరపాటు పడ్డరు ఈ సిలిండర్ను పిలగాలను మోస్తున్న తల్లిదండ్రులు. స్ట్రెచర్ ఇస్తాం ఆగుమన్నా కూడా మోసుకపోతురట. గమ్మతుందిలే, అబద్ధం చెప్పినా అతికేటట్టన్నా చెప్పాలి ఆ పెద్ద డాక్టర్ ఎవరో గాని కదా.